Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. చూస్తున్నారు కదండి, పచ్చని వాతావరణంలో మరొక గిత్తల షెడ్ దగ్గరకు వచ్చానండి. అది గే ఏ గిత్తల షెడ్ అనేది చూపిస్తానండి. చూస్తున్నారు కదండి, మరొక గిత్తల షెడ్ దగ్గర రావడం జరిగిందండి. చూస్తున్నారు కదండి, మరొక గిత్తల షెడ్ దగ్గరకు వచ్చాము. వజ్రాల తేజస్ రెడ్డి గారు వజ్రాల తేజస్ రెడ్డి గారు అండి, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తల షెడ్డుకు రావడం జరిగిందండి. వారి దగ్గర ఏ గిత్తలు ఉన్నాయో ఒకసారి చూద్దామండి. మీరు చూస్తున్న గిత్త అప్కమింగ్ న్యూ కేటగిరీ దిగవలసిన గిత్త అండి ఇది. అప్కమింగ్ న్యూ కేటగిరీ దిగాల్సిన గిత్త అండి ఇది. చూస్తున్నారు కదండి, ఇది అప్కమింగ్ న్యూ కేటగిరీ దిగాల్సిన గిత్త అండి. చూస్తున్నారు కదండి, షెడ్ పేరు వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తల షెడ్ అండి. ఇది న్యూ కేటగిరీ విభాగం గిత్త అండి. న్యూ కేటగిరీ విభాగం ఆడుతున్న గిత్త అండి ఇది. వజ్రాల తేజస్ రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తల షెడ్ దగ్గరకు రావడం జరిగిందండి ఈరోజు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేసి కామెంట్ చేయండి, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, అలాగే మరి నెక్స్ట్ ఏ షెడ్ చేయాలో కూడా కామెంట్ చేయండి. వజ్రాల తేజస్ రెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తల షెడ్ అండి. న్యూ కేటగిరీ విభాగం గిత్త అండి ఇది. అలాగే వీరి దగ్గర మరో గిత్త ఉందండి, అప్కమింగ్ న్యూ కేటగిరీ విభాగం గిత్త కూడా, దాన్ని కూడా చూపిస్తానండి. ఇది అప్కమింగ్ న్యూ కేటగిరీ విభాగం దిగవలసిన గిత్త అండి ఇది. న్యూ కేటగిరీ విభాగం దిగవలసిన గిత్త అండి ఇది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్నారు లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి మీరు ఎక్కడి నుంచి చూస్తారో. అలాగే మరొక నెక్స్ట్ ఏ షెడ్ వీడియో తీయాలని కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.